హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం చిక్కుడుకాయని ఫ్రైని ఎలా తయారు చేయడం అనేది చూద్దాము. చాలా తక్కువ టైంలో రుచికరంగా అయితే ఈరోజు మనం ప్రిపరేషన్ అయితే చేసేద్దాం. ముందుగా మనం ఒక హాఫ్ కిలో చిక్కుడుకాయలు అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసి ఈ విధంగా అయితే కటింగ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం దీనికి సరిపడా ఐటమ్స్ అయితే చూద్దాము. ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, అట్లాగే మనకి ఒక ఐదు కరివేపాకు రెమ్మలు, ఐదు చిన్న ఉల్లిపాయలు రెమ్మలు. మనం గ్యాస్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం ఫ్రై ఐటమ్స్కి మీడియం ఫ్లేమ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి అయితే పెడుతున్నాను చూడండి. సో నేను దీంట్లోకి టూ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్స్ట్రా కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ప్రస్తుతానికైతే ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం పచ్చి శనగపప్పు ఒక స్పూన్ వేయాలి, ఒక స్పూను జీలకర్ర వేయాలి, ఒక అర స్పూను ఆవాలు. ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చిన్న ఉల్లిపాయలను అయితే ఈ విధంగా అయితే వేయాలి. పచ్చిమిర్చి వేయాలి. ఉల్లిపాయలు మనం రెడీ చేసి పెట్టుకునేవి వేయాలి. కొద్దిగా ఒక అర స్పూను పసుపు వేసి మనం దీన్ని మొత్తం కూడా మిక్సింగ్ అయితే చేయాలి. అంటే మనకి ఉల్లిపాయలు అనేది కొంచెం మెత్తగా అయ్యేటట్టుగా, కొద్ది కలర్ చేంజ్ అయ్యేటట్టు మొత్తం కూడా ఆ విధంగా అయితే మనం రెడీ చేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వేస్తున్నాం చిక్కుడుకాయలు మొత్తం కూడా కింద నుంచి పైదాకా మొత్తం కూడా ఆ మసాలా ఐటమ్స్ మొత్తం కూడా మిక్సింగ్ అయ్యేటట్టు ఈ విధంగా గెంటితో మొత్తం కూడా మనం రొటేట్ అయితే చేస్తూ ఉండాలి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. ప్రస్తుతానికి నేను రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. మీకు కావాలంటే ఎక్కువ తర్వాత వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కూడా మనం మళ్ళీ ఒకసారి మిక్సింగ్ అయితే చేయాలి. మిక్సింగ్ చేసిన తర్వాత కొద్దిగా నేను కరివేపాకు అయితే వేస్తున్నాను, మనం రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకుని. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్. మిక్సింగ్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ దాకా మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఈ మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత తీసేసి మళ్ళీ కొద్దిసేపు ఉన్న తర్వాత మనం అటు ఇటు తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, కలర్ అయితే మనకు చేంజ్ అయ్యి కొద్దిగా చిక్కుడుకాయలు మెత్తబడినట్టు మనకైతే అనిపిస్తుంది. సో ఈ విధంగా వచ్చేటట్టు మళ్ళీ మనం మూత పెట్టుకున్న తర్వాత తిప్పుతూ ఉండాలి ఫ్రెండ్స్. తిప్పిన తర్వాత మీరు మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. కొద్దిసేపు ఉన్న తర్వాత మళ్ళీ మూత తీసేసి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మొత్తం కూడా మనకి చిక్కుడుకాయలు అనేది మొత్తం ఉడికినట్టయితే చాలా క్లారిటీగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం కింద నుంచి పైదాకా మొత్తం కూడా మనం మిక్సింగ్ అయితే చేస్తూ ఉండాలి. ఈ విధంగా ముక్క అనేది చాలా మెత్తగా అయితే రావాలి ఫ్రెండ్స్ మనకి. సో ఇప్పుడు ఏంటంటే ముక్క అనేది చాలా మెత్తబడిపోయింది. ఇప్పుడు దీంట్లోకి నేను ఒక టూ స్పూన్స్ కారం అయితే వేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు కొద్దిసేపు మళ్ళీ మనం మిక్సింగ్ అయితే చేయాలి ఫ్రెండ్స్, మొత్తం కూడా కారం మొత్తం కూడా మనకు ముక్కలు పట్టేటట్టుగా. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అంటే నేను ధనియాల పొడి అయితే వేస్తున్నాను. మీరు ఉంటే వేసుకొని లేకపోతే వదిలేసుకోండి ఫ్రెండ్స్, ఏ ప్రాబ్లం లేదు. సో కొంచెం టేస్ట్ కోసం అయితే వేసేసిన తర్వాత నేను దీన్ని మళ్ళీ మిక్సింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు మనం దీని టేస్ట్ కోసం ఇంకా వేరే లెవెల్కి తీసుకెళ్ళటానికి మనం ఏంటంటే మసాలా పొడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వేసాను ఒక స్పూను. వేసిన తర్వాత మళ్ళీ మనం మిక్సింగ్ అయితే చేయాలి.
ఈ విధంగా మొత్తం కూడా మిక్సింగ్ చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆ అడుగు అనేది చాలా కొద్దిగా మాడినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మనం మూత వేసినప్పుడు కొద్దిసేపు తీసేసి మళ్ళీ అటు ఇటు తిప్పుతూ ఉండాలి, అప్పుడు మీకు అనేది అడుగు అనేది మాడదు. సో టోటల్గా చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఈ యొక్క ఫ్రై అయితే చాలా సూపర్గా అయితే చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చి నేను ఆల్రెడీ టెస్టింగ్ చేసిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.